గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. అని ఒక పిల్లని బయటకు వెళ్ళించి తలిపేసి పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక మాట చదువుకుందాం. చదువుకొని మనము ఆరాధించేవారుగా ఉందాం. దినవృత్తాంతం రెండో దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము, రెండో దినవృత్తాంతములు ఇరవై రెండు తొమ్మిదో వచనం. ఈ మాట మనం అందరం కలిపి చదువుకుందాం. రెండో దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనం చదువుదాం. అతడు అహజ్యాను వెతికెను, అతడు షోమ్రోనులో దాగి ఉండగా వారు అతన్ని పట్టుకొని యెహోవా తీసుకొని వచ్చిరి. వారు అతన్ని చంపిన తర్వాత అతడు వారు హృదయపూర్వకముగా వెతికిన యెహోషాపాతు కుమారుడు కాదా అనుకొని అతన్ని పాతిపెట్టిరి. కాగా రాజ్యమేలుటకు అహజ్యా ఇంటి వారి ఇక వెనకెవరు లేకపోయేది. దేవుని సాయం కొరకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై రెండో అధ్యాయం రెండో దినవృత్తాంతంలో ఇరవై రెండో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఒక మాట మనం చదువుకుంటూ వచ్చాం. ఇక్కడ అతడు యెహోవాను హృదయపూర్వకముగా వెతికిన యెహోషాపాతు, ఈ మాట అంశాన్ని మనం ఈరోజు తీసుకునే వారిగా మనం ఉందాం. హృదయపూర్వకంగా వెతికిన యెహోషాపాతు. మరి యెహోషాపాతు గురించి ఈ రోజున కొన్ని అంశ భాగాలు మనం ధ్యానం చేసుకునే వారిగా మనం ఉందాం. మరి యెహోషాపాతు ఎంత భక్తిపరుడో, ఎంత యథార్థవంతుడో, మరి ఆయన ఏ విధంగా హృదయపూర్వకంగా దేవుని ఏ విధంగా వెతికాడో ఈ రోజున అంశ భాగాల్లో మనం కొన్ని మాటలుగా ఆయన గురించి ధ్యానం చేసుకొని ఆయన ఏ విధంగా ఆరాధించారో మనం కూడా అదే విధంగా ఆరాధించేవారిగా మనం ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. ఇక్కడ యెహోషాపాతు ఆసా కుమారుడైన యెహోషాపాతు. ఎవరైన తండ్రి? ఆసా. ఇక్కడ మనం చూసినట్లయితే ఈయన యూదా దేశానికి నాలుగో రాజుగా ఉన్నవాడుగా కనపడుతూ వస్తున్నాడు. ఇతని తండ్రి ఆరాధించినట్లు కూడా హృదయపూర్వకంగా తన ప్రజలను కూడా ఆరాధిస్తూ ఉండాలని ఆయన ఆజ్ఞాపిస్తూ ఆయన కూడా ఆరాధిస్తూ వచ్చాడు యెహోషాపాతు. అలాగే తండ్రి ప్రోత్సహించినట్లుగా తను కూడా ఎంతో ప్రోత్సాహంతో దేవుణ్ణి ఆరాధించటం, ప్రజల్ని ఆరాధించమంటం, అలాగా ఆయన ఎంతో మరి దేవుణ్ణి హృదయపూర్వకంగా హత్తుకొని ఆయన వెంబడించిన వ్యక్తి యెహోషాపాతు. ఈ యెహోషాపాతు గురించి చాలా లోతైన మర్మాలే ఈ గ్రంథంలో దాగి ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా నీవు నేను మనందరం కూడా ఏం చేయాలంటే దేవుణ్ణి మనము హృదయపూర్వకంగా ఆరాధించటమే కాదు కానీ మనతో పాటు మన రక్త సంబంధుల్ని, బంధువుల్ని, స్నేహితుల్ని అందరినీ కూడా ఆరాధించడానికి మనం ఏం చేయాలంటే ప్రోత్సహించేవారిగా, మనం పురుగొలిపేవారిగా ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఈ యెహోషాపాతు చాలా హృదయపూర్వకంగా ఆయన వెతికినవాడు, ఆయన ఆరాధించినవాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయన గురించి మనం చూసినట్లయితే ఆయన ఏ విధంగా యెహోవాను మరి వెతికాడో, ఏ విధంగా ఆయన ఆరాధిస్తూ వచ్చాడో కొన్ని మాటలుగా మనం ఆయన్ని ఈ రోజున ధ్యానం చేసుకునేవారిగా మనం ఉందాం. ఈ హృదయపూర్వకంగా వెతికిన యెహోషాపాతు మన అంశ భాగము హృదయపూర్వకంగా వెతికిన యెహోషాపాతు కనుక మనం జ్ఞాపకం చేసుకొని తమ్ నానా తలిపేసి అది బయటకు నెట్టు తలిపేసి లాగు ధ్యానం చేసుకునేవారిగా మనం ఉందాం. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషాపాతు హృదయపూర్వకంగా వెతికిన మరి యెహోవాను వెతికిన యెహోషాపాతు గురించి కొన్ని సందర్భాలు కొన్ని సందర్భాలు ఈరోజు ధ్యానం చేసుకుందాం. మొట్టమొదటగా మొదటి దినవృత్తాంతములు ఒకటో అధ్యాయము మొద పదహారో అధ్యాయము చూద్దాం. పదహారో అధ్యాయము మొదటి దినవృత్తాంతములు పదహారు పదకొండవ వచనాన్ని మనం చదువుదాం. మొదటి దినవృత్తాంతం
యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి.
ఇక్కడ మనం చూసినట్లయితే యెహోవాను ఆశ్రయించుడి, ఆయన బలమును ఆశ్రయించుడి, ఆయన సన్నిధి నిత్యము వెతుకుడి.
వెదకుడి.
నిత్యము మనం ఏం చేయాలి? ఆయన సన్నిధి కొరకు మనం వేచి ఉండేవారుగా, వెతికేవారుగా మనం ఉండాలని ప్రభువారు ఇక్కడ సెలవిస్తూ వస్తున్నారు. యెహోషాపాతు కూడా దేవుని సన్నిధిని ఎలా వెతికాడంటే నిత్యము ఆయన వెతికిన వాడుగా కనపడుతూ వస్తున్నాడు.
దేవుణ్ణి ఆరాధించే నీవు నేను మనందరం కూడా ఎలా ఉండాలి అంటే, ఆయన వెతికి ఆయన కనుగొని మనము ఆత్మతో సత్యముతో ఆయన ఆరాధించాలి, స్తుతించాలి. ఎందుకంటే ఏదన్నా ఒక చాక్లెట్ కొత్తగా కంపెనీ వాడు రిలీజ్ చేశాడు అనుకోండి, ఒక చాక్లెటు, ఆ చాక్లెటు <laughs> మనకేమనుకుంటాం, ఆ చాక్లెట్ తింటేనే మనకు రుచి తెలుస్తుంది. ఇంకొక వ్యక్తి అబ్బా ఆ చాక్లెట్ తిన్నాను చాలా బాగుంది అంటే అప్పుడు మనం ఏమనుకుంటాం, ఆహా ఆ చాక్లెట్ బాగుంది అనుకుంటాం, కానీ దాని రుచి అయితే మనకి తెలియదు. కానీ ఎప్పుడైతే ఆ చాక్లెట్ మనం కూడా కొనుక్కొని తింటామో అప్పుడు ఆ కా చాక్లెట్ యొక్క రుచి ఏంటంటే మనకి తెలుస్తుంది. అలాగే యెహోషాపాతు కూడా దేవుని సన్నిధిని నిత్యము ఆయన ఏం చేసేవాడట? వెతికేవాడు. మనం కూడా ఆయన సన్నిధిని వెతికి ఆరాధించినప్పుడు మనకు ఎక్కడలేని సంతోషం, ఆనందము వచ్చేవిగా ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు వలె నీవు నేను మనందరం కూడా ఎలా ఉండాలంటే, యెహోవాను దేవుని నిత్యము వెతికేవాడుగా మరి దేవుడు మరి యెహోషాపాతు ఎలా ఉన్నాడో అలాగే నీవు నేను కూడా ఆయన వెతికి, ఆయన కనిపెట్టి, ఆయన గ్రహించి, ఆయన రుచి తెలుసుకొని రుచి చూచి ఎరుగుతిమి అని పాట ఉన్నట్లుగా మనం కూడా అలా ఆరాధించాలి. దేవుని ఆరాధించే అనుభవం అది. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు ఆ విధంగా తను చేస్తూ తన ప్రజల్ని, ఆ యొక్క రాజ్య ప్రజలందరూ కూడా అలా ఆరాధించాలి దేవుణ్ణి అని చూపించిన వ్యక్తి యెహోషాపాతు. ఈ యెహోషాపాతు గురించి ఇంకొక అనుభవం చూసినట్లయితే రెండో దినవృత్తాంతములు పదిహేడు అధ్యాయం నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది. రెండో దినవృత్తాంతంలో పదిహేడు నాలుగో వచనంలో ఒక మాట ఉంటుంది.
బయలుదేవతలు ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడిచెను.
ఆ, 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 ఆ. ఇక్కడ రెండో దినవృత్తాంతములు పదిహేడో అధ్యాయము నాలుగో వచనములో బయలు దేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి ప చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞ అంద ఆయన ఆజ్ఞను అనుసరించి నడిచాడు.
ఆజ్ఞలను అనుసరించి నడిచెను.
ఆయన ఆజ్ఞను అనుసరించి నడిచాడు. యెహోషాపాతు దేవుని ఆజ్ఞలను ఏం చేశాడు?
అనుసరించి
ఆ, నెట్టమ్మ లోపలికి నెట్టు. ఉమ్. ఆ, మనం ఏం చేయాలంటే యెహోషాపాతు ఏ విధంగా అయితే ఆయన ఆజ్ఞను అనుసరిస్తూ మరి ఆరాధిస్తూ వచ్చాడో, వెతుకుతూ వచ్చాడో, అనుసరిస్తూ వచ్చాడో, మనం కూడా దేవుని ఆరాధించేటప్పుడు దేవుని వాక్యాలను మనం పరిశీలన చేసుకోవాలి. దేవుడు ఏం చెప్తున్నాడు, దేవుని ఏమి ఆరాధించమంటున్నాడు, దేవుని దేని గురించి చెప్తున్నాడు దేవుడు అనేది మనం ఏం చేయాలంటే దాని గురించి స్మరణం తెచ్చుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. దేవుడు చెప్పిన మాటల్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుడు మనలో చేసిన ఆ యొక్క అద్భుత కార్యాలని, ఆశ్చర్యకార్యాలను జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఏం చేయాలి? స్తుతించి ఆరాధించాలి. యెహోషాపాతు దేవుని ఆజ్ఞలను అనుసరించేవాడుగా ఉన్నాడు.
మరి ఈ రోజున దేవుని ఆరాధించే నీవు నేను మనందరం కూడా ఎలా ఉండాలి అంటే ఆయన ఆజ్ఞలని అనుసరించాలి, ఆయన మాటల్ని మనం ధ్యానం చేయాలి. చేసి దాంట్లో మాధుర్యాన్ని మనం అర్థం చేసుకొని ఆత్మతో సత్యముతో ఆయన గొప్పతనాన్ని బయలుపరుస్తూ గట్టిగా బిగ్గరగా మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించి ఆరాధించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకనే యెహోషాపాతు దేవుని ఆజ్ఞలు ఏం చేశాడంట? అనుసరించి అనుసరించాడట ఆజ్ఞల్ని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా యెహోషాపాతు వలె ఆయన ఆజ్ఞలను అనుసరించి ఈ రోజున మనం ఆరాధించేవారుగా ఉందాం. అందుకనే చాలామంది ఏం చేస్తారంటే చాలా మందిరాల్లో వారు ఆరాధన గురించి కొద్దిగా ఆలోచన మరి వారి యొక్క పద్ధతి ప్రకారంగా చేస్తారు. ఎలాగంటే ఒక పాట ద్వారానే వాళ్ళు దేవుని స్తుతిస్తారు. అలా తప్పని కాదు, అలా కూడా ఆరాధించవచ్చు. అయితే మరి అస్సలకి యెహోషాపాతు ఎలా ఆరాధించాడంటే ఆజ్ఞను అనుసరిస్తూ వచ్చాడు, ఆజ్ఞను పరిశీలిస్తూ వచ్చాడు. అందుకనే దేవుని వాక్యంలో హెబ్రోను సంఘములో ఉన్న ప్రాముఖ్యత ఏంటంటే దేవుని వాక్యానుసారంగా ఆరాధించాలి. దేవుని వాక్యమే విన్నది విన్నట్టుగా కింద కూర్చున్న వ్యక్తులు ఆరాధిస్తూ రావాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని యెహోషాపాతు కూడా దేవుని ఆజ్ఞలను అనుసరిస్తూ ఆయన ఆరాధిస్తూ తన ప్రజలను కూడా ఆరాధిస్తానికి మరి ఆయన పురుకొల్పిన వాడిగా ఉంటున్నాడు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా యెహోషాపాతు వలె దేవుని ఆజ్ఞలు అనుసరించి ఆరాధిద్దామా? దేవుని స్తుతిద్దామా? అలాగే ఇంకొక మూడో అనుభవం కూడా మనం చూసినట్లయితే, మూడో అనుభవం ఇదే పదిహేడు అధ్యాయము ఆరో వచనం చదువుదాం. పదిహేడు ఆరు.
యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనసును దృఢపరచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదానుండి తీసివేసెను.
యెహోవా మార్గములందు నడుచుకొనుటకు అతడు తన మనసును ఏం చేశాడట?
దృఢపరచుకొనిన వాడు.
దృఢపరిచిన వాడై ఉన్నత స్థలమును దేవతా స్తంభములను హృదయము యూదాలో నుండి తీసివేసిన. ఆయన యూదా దేశము నాలుగో రాజుగా పరిపాలించిన టైములో ఆయన ఏం చేశాడంటే ఏదైతే దేవునికి అయిష్టంగా ఉన్నాయో అవన్నీ తీస్తూ వచ్చేసాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి యెహోషాపాతు దేవుని మార్గాలందు నడుచుకొనుచు అన్య దేవత విగ్రహాలను తొలగించేవాడిగా ఉన్నాడు. అంటే మన జీవితాల్లో కూడా దీన్ని పోల్చుకున్నట్లయితే మనం కూడా ఏం చేయాలంటే మన హృదయంలో ఉన్న దేవునికి అయిష్టమని ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం ఏం చేయాలి? యెహోషాపాతు వలె మనం కూడా తొలగించుకోవాలి.
ఆయన వెంబడించడానికి ఆయన మనసు దృఢపరిచాడట, గట్టిపరుచుకున్నాడు, బలంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, నువ్వు దేవుని ఆరాధించేటప్పుడు నీ హృదయములో నీ హృదయములో ఉన్న ఆ యొక్క దేవునికి ఇష్టమని ఏదైతే ఉన్నాయో, మరి ఆ రోజుల్లో ఆయనకు నచ్చని ఏంటంటే ఆ యొక్క బలిపీఠాలు, అక్కడ ఉన్న దేవతా విగ్రహాలు, ఇలాంటివన్నీ కూడా ఆయనకి చాలా బాధ కలిగించింది. ఆయన రాజుగా ఉన్నాడు, నేనేం చేయగలను అని దృఢపరుచుకొని అవన్నిటిని కూడా తొలగిస్తూ యెహోవాయే నిజమైన దేవుడు, ఆయన్నే ప్రజలందరూ ఆరాధించాలి, ఆయన్నే స్తుతించాలని గట్టిగా బిగ్గరగా చెప్పిన వ్యక్తి యెహోషాపాతు. అందుకనే యెహోషాపాతు వలె మనం కూడా ఏం చేయాలంటే, ఈ రోజున మన దేశంలో మనం ఏం చేయలేం, కానీ మన హృదయంలో ఉన్న ఏదైతే దేవునికి అయిష్టమైనవి ఉన్నాయో, ఏదైతే దేవునికి నమ్మ మరి బాధ కలిగించేవి మన హృదయంలో ఉన్నాయో అవన్నిటిని కూడా మనం ఏం చేయాలి? తొలగించుకొని మనము దేవుణ్ణి ఏం చేయాలి? పూర్ణ హృదయంతో ఆయన ఆరాధించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి ఈ రోజున యెహోషాపాతు దేవుని మార్గములు యందు నడుచుకొనుచు అన్య అన్య దేవతల విగ్రహాలను ఏం చేశాడు? తొలగిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా యెహోషాపాతు వలె మన మనసును కూడా దృఢపరుచుకొని దేవునికి ఇష్టమని మనలో నుండి తీసివేసుకొని దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించాలని యెహోషాపాతు గారు ఈ రోజున దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ వస్తున్నారు. అలాగే మరి ఇంకొక అనుభవం కూడా చూద్దాం చూడండి, నాలుగో అనుభవం కూడా. ఇది ఇదే యెహోషాపాతు పదిహేడు ఏడో వచనం చూడండి, ఏడో వచనం.
తన ఏలుబడియందు మూడవ సంవత్సరమున యూదాపట్టణములలో జనులకు ధర్మశాస్త్రమును బోధించుటకై అతడు పెద్దలైన బెన్హాయిలును, ఓబద్యాలను, జెకర్యాలను, నెతనయేలును, మీకాయలు, షెమయా, నెతన్యా, జెబద్యా, ఆశాయేలు, షెమీరామోతు, యెహోనాతాను, అదోనీయా, టోబీయా, టోబద్యా అను లేవీయులను, యాజకులైన ఎలీషామాను, యెహోరామును పంపెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషాపాతు దేవుని పరిచర్య కొరకు ఏం చేశాడట? పెద్దలను నియమిస్తూ వచ్చాడు. ఆయన ఒక్కడే ఆ రాజ్యంలో చేయలేడు. కనుక ఎవరైతే దేవుల్లో నమ్మకంగా యథార్థంగా ఉంటున్నారో వారందరిని కూడా యెహోషాపాతు ఏం చేశాడంటే పెద్దలుగా నిలబెట్టుకొని వారి ద్వారా ప్రజల్ని ఏర్పాటు చేస్తూ వాళ్ళని ఆ దేవుణ్ణి ఆరాధించడానికి పెద్దల్ని నియమిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు దేవుని పరిచర్య కొరకు మనం ఏం చేయాలంటే పెద్దల్ని ఏం చేయాలి? నియమిస్తూ రావాలి. పెద్దల్ని నియమిస్తూ రావాలి. అప్పుడు వారి యొక్క బాధ్యత ప్రకారంగా ప్రజలందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా తన వంతు తన పరిచర్య చేస్తూ దేవుణ్ణి ఆరాధిస్తూ ఘనపరుస్తూ వచ్చేవారుగా ఉంటారు. యెహోషాపాతు ఒక్కడే స్తుతించలా, అందరినీ పాలిభాగస్తులు చేస్తూ వచ్చాడు.
ఈ రోజున నీవు నేను మనందరం కూడా అందరం దేవుని ఆరాధించడానికి పూనుకోవాలి. భక్తసింగ్ అన్న ఆయన దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనం అయితే ఆయన ఒక్కడే ఆరాధించలా. ఆయన ఏం చేశాడు? సంఘాన్ని స్థాపిస్తూ వచ్చాడు. ఒక ప్రాంతానికి వెళ్ళేవాడు, ఆ ప్రాంతంలో ఒక నెల రోజులు ఉండేవాడు, ఆ నెల రోజులు సంఘం స్థాపించేవాడు. ఆ నెలలో ఎవరైతే సంఘ పెద్దలు ఎవరైతే యథార్థంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా సంఘ పెద్దలుగా ఏర్పాటు చేస్తూ మీరందరూ ఈ ప్రజలను ఆరాధించేటట్లుగా మీరు చెయ్యాలి, మీరు కూడా పూనుకోవాలి అని అలాగా కొన్ని వేల సంఘాన్ని స్థాపించడానికి బ్రదర్ భక్త్ సింగ్ గారు పూనుకున్న వారిగా ఉంటున్నారు. దేవుడు ఏర్పాటు చేసుకున్న సాధనమే ఉన్నాడు భక్త్ సింగ్ అన్న కూడా. అలాగే యెహోషాపాతు కూడా దేవుని పరిచర్య కొరకు ఏం చేశాడట? పెద్దల్ని నియమిస్తూ వచ్చాడు. మరి ఈ రోజున ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పరిచర్య కొరకు మనం కూడా మన వంతు కృషి చేసి మనం కూడా ఏ విధంగా అయితే దేవుని ఆరాధిస్తారో ప్రజలు దాన్ని పురుగొలుపుతూ ముందుకు సాగేవారిగా మనం ఉండాలి. అలా ఆరాధించాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఐదు అనుభవం కూడా చూద్దాం చూడండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఒక్కొక్కటి చెప్పుకుంటే చాలా టైం అయిపోద్ది. తర్వాత ఇంకొక విషయం చూద్దాం చూడండి. ఐదో అనుభవంలో యెహోషాపాతు గురించి రెండో దినవృత్తాంతంలో పద్దెనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి చదువు.
ఇశ్రాయేలు రాజు, మీరు మారు వేషము వేసుకుని యుద్ధమునకు పోవుదురు, నీవు నీ వస్త్రములనే ధరించుకొనుమని యెహోషాపాతుతో చెప్పి తాను మారు వేషము వేసుకొనెను. తరువాత వారు యుద్ధమునకు పోయిరి. సిరియా రాజు ఇశ్రాయేలు రాజుతో యుద్ధము చేయుడి, రథములతోనైనను అధికులతోనైనను చేయవద్దని తనతో కూడానున్న తన రథాధిపతులకు ఆజ్ఞ ఇచ్చి ఉండెను. కాగా యెహోషాపాతు కనబడుట తోడనే రథాధిపతులు అతడు ఇశ్రాయేలు రాజు అనుకుని యుద్ధము చేయుటకు అతని చుట్టుకొనిరి. కానీ యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతని యొద్ద నుండి వారు తొలగిపోవునట్లు చేసెను.
ఇక్కడ మనం చూసినట్లయితే యెహోషాపాతు గురించి దేవాది దేవుడు ఒక అద్భుతమైన మాట చెప్తూ, యెహోషాపాతు తన తప్పును సరిచేసుకున్నాడు. మారు వేషంతో యుద్ధానికి వెళ్ళిన వ్యక్తి ఎప్పుడైతే వాళ్ళు చుట్టుముట్టారో వెంటనే దేవునికి ఏం చేశాడు? ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని ప్రార్థన చేస్తూ తన తప్పును తెలుసుకొని దేవునికి ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తూ వచ్చాడు. అందుకని ముప్పై ఒకటో వచనం చూసినట్లయితే, కాగా యెహోషాపాతు చూడండి కనపడటంతోనే ఆ రథాధిపతులను అతడు ఇశ్రాయేలు రాజు రాజును అనుకొని యుద్ధమును చేటుకు అతన్ని చుట్టుకొనిరి. గాని యెహోషాపాతు మొరపెట్టినందున యెహోవా అతనికి సహాయము చేసెను. దేవుడు అతనిని యుద్ధం నుండి వారు తొలగి తొలగిపోనట్లు చేసెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా మరి యెహోషాపాతు వలె మన తప్పులను ఏం చేయాలి? సరి చేసుకునే వారిగా మనం ఉన్నాం.
ఏదైతే తప్పులు చేసామో అవన్నీ కూడా మనము దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అసలుగా ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే మనం ఏం చేయాలంటే దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని రావాలి. ప్రభువా, ఈ వారంలో నేను ఎన్నో రకాలుగా కంటి చూపుతో, తలంపులతో, ఆలోచనలతో, క్రియలతో నేను ఎన్నో రకాలుగా మిమ్మల్ని బాధ పెట్టాను, నిన్ను శోధించాను ప్రభువా, నన్ను క్షమించండి. మీ మందిరంలోకి అడుగు పెట్టడానికి నేను ఏమాత్రం కూడా అర్హుణ్ణి కాదు ప్రభువా, నేను మిమ్మల్ని ఆరాధించడానికి ఏమాత్రం అర్హుణ్ణి కాదు, కానీ నన్ను యోగ్యుడిగా చేయండి, మీ రక్తంతో కడగండి ప్రభు అని మనం ఏం చేయాలి? ఇంటికాడ బయలుదేరేటప్పుడే ప్రార్థన చేసుకొని మనం దేవుని సన్నిధికి రావాలి. సరి చేయబడి మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు హృదయ అంతరంగంలో నుండి మనకు ఆరాధన వస్తుంది. అప్పుడు దేవుని మనస్ఫూర్తిగా స్తుతించగలుగుతాం. అంతేగాని దేవుణ్ణి ఆరాధించడానికి మన తప్పులు మనం మనలో దాచుకొని దేవుని ఆరాధించడానికి దేవుని సన్నిధికి వచ్చామనుకో, ఆరాధన సరిగా రాదు. ఏదో నోటి మాటతో స్తుతిస్తాం కానీ హృదయ అంతరంగంలో నుండి ఆరాధన మనకు రానే రాదు. అందుకని యెహోషాపాతు ఏం చేశాడంటే తన తప్పును సరి చేసుకున్నాడు. సరి చేసుకొని దేవునికి ప్రార్థించడం మొదలెట్టాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా దేవుని ఆరాధించడానికి, దేవుని స్తుతించడానికి మన తప్పుల్ని సరి చేసుకొని, దేవా నేను ఫలానా విషయంలో పొరపాటు చేసి నన్ను క్షమించినందుకు మీకు వందనాలు స్తోత్రాలు. వెంటనే వెంటనే క్షమిస్తాడు దేవుడు. ఏదో మళ్ళీ గంట రెండు గంటలు కాదు, నువ్వు ఎప్పుడైతే నీ నోరు తెరిచి మరి వెంటనే హృదయ అంతరంగంలో నువ్వు అడిగిన వెంటనే వెంటనే క్షమిస్తాడు ప్రభు. ప్రభు క్షమించినందుకు మీకు వందనాలు స్తోత్రాలని వెంటనే మనం అనవచ్చు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగే యెహోషాపాతు తను సరి చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ ప్రజలను స్తుతింపజేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు నేను అలాగే దేవుని స్తుతించే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అలాగే ఇంకొక అనుభవం కూడా చూద్దాం చూడండి. ఆ రెండో దినవృత్తాంతంలో ఇరవయో అధ్యాయం మూడో వచనంలో యెహోషాపాతు ఏం చేశాడో చూద్దాం.
అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదాయందంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా.
ఆ, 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 ఇక్కడ చూసారా, యెహోషాపాతు శత్రువుపై విజయం విజయం కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. చూసారా, యెహోషాపాతు శత్రువులపై విజయం పొందాలి అంటే మనం ఏం చేయాలి? మనలో ఏముండాలి? ప్రార్థన ఉండాలి. దేవుణ్ణి ప్రార్థించితే కానీ ఆ యొక్క శత్రువు మీద మన విజయము పొందలేము. మన మనకు తెలియకుండా మన మీద రకరకాలైన శత్రువులు, మరి ఆ యొక్క బాణాలు శత్రువు మన మీద ఉపయోగించేవాడుగా ఉంటాడు. శత్రువు మామూలుగా ఉండడండి సాతాను. రకరకాల ప్రయోగాలు మన మీద ఉపయోగిస్తుంటాడు. ఎక్కడ మనం పడిపోతామా, ఎక్కడ పట్టుకుందామా, ఎక్కడ దేవుళ్ళ నుండి బయటకు లాగుదామా, ఎక్కడ దొరుకుతాడా అని చూస్తూ ఉంటాడు సాతాను. ఎప్పుడు మన మీద ఒక కన్ను వేసే ఉంచుతాడు సాతాను. అయితే దేవాది దేవుని దగ్గర యెహోషాపాతు ఏం చేశాడంటే ఆ శత్రువుల మీద విజయం కొరకు ఏం చేశాడంటే దేవుని దగ్గరికి వెళ్ళి ఆ యొక్క ప్రార్థన అనే కత్తిని పట్టుకొని యుద్ధం చేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు ఆరాధించడానికి ముందుగా నువ్వు విజయ రహస్యం ఏంటంటే ప్రార్థన అని జ్ఞాపకం చేసుకొని, ప్రభా ఒకప్పుడు ఈ ప్రార్థన చేయటం నాకు రాదు ప్రభా, ఈరోజు ఈ విజయం పొందడానికి కారణం ఏంటంటే ప్రార్థన చేసే బిడ్డగా నన్ను చేసినందుకు మీకు వేలాది వందనాలు. యెహోషాపాతు ఏ విధంగా అయితే శత్రువుల మీద ఈ విజయం పొందుతూ వచ్చాడో అలాగే ఈరోజు నా కుటుంబంలో, నా ఇంటిలో, నా కుటుంబ సభ్యుల్లో మరి మీరు శత్రువు సాతాను యొక్క గలిబిలి నుండి మరి మరి పారదోలటానికి నాకు కూడా ప్రార్థన అనే ఆయుధాన్ని నాకు ఇస్తూ వచ్చారు. ఆ శక్తిని నాకు ఇస్తూ నాకు విజయాన్ని కలగజేసిన దేవా మీకు వందనాలు స్తోత్రాలని మనం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుని స్తుతించాలని ప్రభు పేరట మీకు మనం చేస్తున్నాను. ఇది ఆరో అనుభవం. ఏడు అనుభవం చూద్దాం చూడండి. ఒకసారి ఈ ఆరు అనుభవాల్లో ఒకసారి చూద్దాం చూడండి. యెహోషాపాతు మొట్టమొదటిగా ఎలాగ ఆరాధిస్తూ వచ్చాడు?
నిత్యము ఆయన సన్నిధిని
ఆ నిత్యము ఆయన సన్నిధిని ఏం చేస్తాడు? ఎదుగుతూ వచ్చాడు. మనం కూడా అలా ఎదుగుతూ రావాలి. రెండో అనుభవం ఏం చేశాడు యెహోషాపాతు?
ఆయన ఆజ్ఞలు అనుసరించి నడుచు.
యెహోషాపాతు దేవుని ఆజ్ఞను ఏం చేశాడు?
అనుసరించి
అనుసరిస్తూ నడుస్తూ దేవుని ఆరాధిస్తూ వచ్చాడు. మూడో అనుభవం ఏం చేశాడు యెహోషాపాతు?
యెహోవా మార్గమునందు నడుచుకొని
దేవుని మార్గమందు నడుచుకొనుచు అన్య దేవతల విగ్రహాలను ఏం చేశాడు? తొలగిస్తూ వచ్చాడు. తర్వాత నాలుగో అనుభవం ఏం చేశాడు యెహోషాపాతు?
పెద్దలను ఏర్పాటు
దేవుని పరిచర్య కొరకు ఏం చేశాడు? పెద్దల్ని ఏర్పాటు చేసి దేవుని ఆరాధిస్తూ వచ్చాడు. ఐదో అనుభవం ఏం చేశాడు?
తన తప్పులు
యెహోషాపాతు తన తప్పుల్ని ఏం చేశాడు? సరి చేసుకుంటూ వచ్చాడు. ఆరో అనుభవం ఏం చేశాడు యెహోషాపాతు?
ప్రార్థన.
శత్రువులపై జయం కోసం ప్రార్థన అనే ఆయుధాన్ని ఉపయోగిస్తూ వచ్చాడు. తర్వాత ఏడు అనుభవం చూసుకొని ఆరాధించుకుందాం. ఒక మాట చూడండి, రెండో దినవృత్తాంతాలు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరో వచ్చింది.
నాలుగవ దినమున వారు బెరాకాలోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకాలోయ అని పేరు.
ఇక్కడ చూడండి, నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడిన అక్కడ వారు యెహోవాకు ఏం చేశారట? కృతజ్ఞతాస్తుతులు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇక్కడ చూడండి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకు ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. అంటే చూడండి, ఇక్కడ బెరాకా అనగా కింద స్తుతి ఆశీర్వాదం అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం చూసినట్లయితే యెహోషాపాతు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడు.
ఈ రోజున నీవు నేను మనందరం కూడా దేవుడు చేసిన విజయాన్ని తలపోసుకుంటూ మన కుటుంబాల్లో, మన సంఘములో, మన ప్రజలు ప్రజల్లోనూ మన దేశంలో దేవుడిచ్చిన శాంతి సమాధానాలను తలపోసుకుంటూ మనం ఏం చేయాలంటే దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రోజున నీవు నేను మనందరం కూడా దేవుణ్ణి ఆరాధించి ఆరాధించే బిడ్డలుగా, దేవుని గణపరిచే బిడ్డలుగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. అందుకనే యెహోషాపాతు నాలుగో యూదా దేశానికి నాలుగో రాజు అయినప్పటికీ దేవుని తన తండ్రిని ఆరాధించినట్లు తను కూడా హృదయపూర్వకంగా ఆరాధిస్తూ తన ప్రజలను కూడా ఆరాధిస్తూ ఉండమని యెహోషాపాతు కూడా తన తండ్రిలాగా ప్రజలను ప్రోత్సహిస్తూ వచ్చాడు. నీతో పాటు నువ్వు ఆరాధించటమే కాదు కానీ నీ ప్రక్కవారు, నీ కుటుంబ సభ్యులు కూడా ఆరాధించాలని నువ్వేం చేయాలి? ప్రోత్సహిస్తూ దేవుణ్ణి నీవు నేను మనందరం కూడా ఆరాధిస్తూ రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోషాపాతు ఏడు అనుభవాలు మనకు నేర్పుతూ వచ్చారు. ఏడు అనుభవాల్లో నీవు నేను మనం తలపోసుకుంటూ దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుని గణపరుస్తూ, దేవుని మహింపరచాలని ప్రభు పేరిట మీకు మనం చేస్తున్నాను. మొట్టమొదటిగా యెహోవా యెహోషాపాతు దేవుని సన్నిధిని నిత్యము వెతికేవాడుగా ఉన్నాడు. మనం కూడా దేవుని వెతికి మనం ఆరాధించేవారిగా ఉండాలి. రెండోది, యెహోషాపాతు దేవుని ఆజ్ఞలను అనుసరించిన వాడుగా ఉన్నాడు. మనం కూడా ఆయన ఆజ్ఞలను ఏం చేయాలి? అనుసరిస్తూ దేవుని ఆరాధిస్తూ రావాలి. మూడో అనుభవం, దేవుడు యెహోషాపాతు దేవుని మార్గంలో యందు నడుచుకొనుచు అన్యతా విగ్రహాలను ఏం చేశాడు? అన్యతా దేవతల విగ్రహాలను ఏం చేశాడు? తొలగిస్తూ వచ్చాడు. మనలో ఉన్న పాపము అనే విగ్రహాలను ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం ఏం చేయాలి? తొలగించుకొని దేవుని స్తుతిస్తూ రావాలి. అలాగే నాలుగు అనుభవం, యెహోషాపాతు దేవుని పరిచర్య కొరకు ఏం చేశాడు? పెద్దలను నియమిస్తూ వచ్చాడు. నీవు నేను మనందరం కూడా మరి భాగ భాగాలుగా అందరినీ పురుకొలుపుతూ, అందరికీ భాగస్వాములు చేస్తూ, అందరినీ ముందుకు సాగిస్తూ దేవుని ఆరాధించడానికి పురుకొలిపేవారిగా ఉండాలి. మనం కూడా అలా ఆరాధించాలి. ఐదు అనుభవంగా యెహోషాపాతు తన తప్పును ఏం చేశాడు? సరి చేసుకొని ఆయన కూడా ఆరాధిస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మనం కూడా మన తప్పును ఏం చేయాలి? సరి చేసుకోవాలి. దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ఒప్పుకున్న వాటిని విడిచిపెట్టి దేవుని హృదయపూర్వకంగా దేవుని స్తుతించాలి. అలాగే ఆరో అనుభవం ఏంటంటే యెహోషాపాతు శత్రువుపై విజయం కొరకు ఏం చేశాడు? ప్రార్థన చేస్తూ వచ్చాడు. మనం కూడా మన శత్రువుల మీద విజయం పొందాలంటే ప్రార్థన అనే విజయాన్ని మనం ఎప్పుడు కూడా కలిగిన వారిగా ఉండాలి. అప్పుడే మనం కూడా సంతోషంగా దేవుని స్తుతించగలం. అలాగే ఏడో అనుభవం, యెహోషాపాతు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వచ్చాడు. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా నిత్యము మనం ఏం చేయాలంటే దేవుని నిత్యము స్తుతించాలి. మన ఊపిరి ఉన్నంత వరకు కూడా మానకుండా ఆయన ఎప్పుడు స్తుతించే బిడ్డగా, ఆరాధించే బిడ్డగా, గణపరిచే బిడ్డగా ఉండాలని ప్రభుపేట మీకు మనవి చేస్తూ మరి చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. మీరందరూ కూడా ఈ వాక్యాన్ని అనుసరించి ఆరాధించాలని ప్రభుపేట మీకు మనవి చేస్తున్నాను. అలాగే చిన్న పాట పాడుకుందాం. పాట పాడుకున్న తర్వాత సండే స్కూల్ పిల్లలు సండే స్కూల్కి వెళ్తారు. తర్వాత ఒక బ్రదరు ముందుగా సండే స్కూల్ టీచర్ గారు ఆరాధిస్తారు. తర్వాత.